వసు రిషి వాళ్ళ రూమ్లోకి వచ్చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో బయట నుంచి నక్కలు అరుస్తూ శబ్దం వినిపిస్తుంది వసుకి. వసు భయపడి రిషిని గట్టిగా పట్టుకుంటుంది. ఏ ఏమైంది అని అంటాడు. సార్ ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి బయట నుండి, భయంగా అనిపిస్తుంది అని అంటుంది వసు. ఓ అవి శబ్దాలు కాదు, నక్కలు అరుస్తున్నాయి అని అంటాడు రిషి. నక్కలా? నక్కలు సిటీలోకి ఎందుకు వస్తాయి అని అంటుంది వసు. వాటికి ఊర్లలో ఉండి ఉండి బోర్ కొట్టిందంట, అందుకే సిటీ ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాయంట అని అంటాడు రిషి. వెటకారమా సార్ అని అంటుంది రిషి ముఖాన్ని చూస్తూ వసు. మరి లేకపోతే ఏంటి, అవి ఎందుకు వచ్చాయో, ఎవరి కోసం వచ్చాయో, ఎందుకోసం వచ్చాయో నాకేమైనా చెప్పు వస్తాయా? అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటాయి. చిన్నప్పుడు ఈ సౌండ్ని నేను బాగా వినేవాడిని. నైట్ అయితే చాలు ఇలా వినిపిస్తూ ఉండేది. అప్పుడు పెద్దమ్మ, డాడ్, పెదనాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు, అవి నక్కలు అరుస్తున్నాయి, నైట్ టైం అలా వస్తాయి అని అని అంటాడు రిషి. సార్ మీరు భయపడకుండా ఉండాలని అలా నక్కలు అని చెప్పేవాళ్ళేమో, నక్కలు కాదేమో దెయ్యాల అరుపులేమో అని అంటుంది వసు భయంగా. రిషి నవ్వుతూ, నేను నక్కల్ని చూసాను తెలుసా, ఒకసారి ఇలానే అరుస్తూ ఉంటే ధైర్యంగా బయటకు వచ్చాను. డాడ్ నన్ను వద్దు వద్దు అని ఎంత చెప్పినా సరే నక్కలు ఎలా ఉంటాయో చూడాలని ఉత్సాహంగా నేను బయలుదేరాను టార్చ్ పట్టుకుని. ఎంత చెప్పినా డాడ్ నేను వినకపోయేసరికి డాడ్ కారులో నన్ను తీసుకువెళ్ళి ఆ నక్కల్ని దూరం నుండి చూపించారు. నేను డైరెక్ట్గా చూశాను తెలుసా అని అంటాడు రిషి. అవునా, మీకు భయం అనిపించలేదా అని అంటుంది వసు. నేనేమైనా దగ్గరికి వెళ్ళి చూశానా భయపడ్డానికి? దూరంగా కారులో ఉండి చూశాను. డాడ్ కారు దిగడానికి అస్సలు ఒప్పుకోలేదు, అందుకే దూరం నుండే చూశాను అని అంటాడు రిషి. ఓ మీరు చిన్నప్పటి నుంచి సాహసాలు చేశారన్నమాట అని అంటుంది వసు నవ్వుతూ. తర్వాత రోజు సాక్షి హాస్పిటల్లో బాధ్యతల్ని తీసుకుంటూ హాస్పిటల్ లోపలికి ఎంట్రీ ఇస్తుంది. రిషి, నేను ఇక్కడుంటే నువ్వు కాలేజ్లో ఏం చేస్తావు? నిన్ను ఎలా అయినా హాస్పిటల్కి రప్పించాలి, ఏం చేయాలి అని ఫైల్స్ని తిరిగేస్తూ ఉంటుంది సాక్షి. సాక్షి రిషికి ఫోన్ చేస్తూ ఉంటుంది. రిషి ఫోన్ చూసుకుని సాక్షి ఫోన్ చేస్తుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. వసు రిషి పక్కనే ఉంటుంది. ఏంటి సార్ ఫోన్ చూస్తూ ఆలోచిస్తున్నారు, లిఫ్ట్ చేయకుండా? లిఫ్ట్ చేయండి అని అంటుంది. సాక్షి చేస్తుంది అని అంటాడు రిషి. హో సాక్షి మేడమా, లిఫ్ట్ చేయండి మాట్లాడండి అని అంటుంది. రిషి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రిషి, నాకు ఫైల్లో డౌట్ ఉంది, క్లియర్ చేస్తావా వచ్చి అని అంటుంది సాక్షి.
ఇది రేపటి వీడియో ప్రోమో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for.